అందరికీ నమస్కారం అండి. నా పేరు గొందిపల్లె మాలతి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి, S C S T vigilance committee member కూడా అండి, కర్నూలు జిల్లా. మొన్న సంక్రాంతి పండగ రోజు మా ఊరికి వెళ్ళామండి. Orvakal మండలము Somayajulapalle గ్రామంలో మేము ప్రతి పండుగ అక్కడే చేసుకుంటాము. మా గ్రామదేవత సుంకులమ్మ గుడికి మేము వెళ్ళడం జరిగిందండి. నైవేద్యం వండుకొని తీసుకొని వెళ్తాము. తీసుకొని వెళ్ళిన సందర్భంలో అక్కడ గుడిలో టెంకాయ పూలు అవి ఇచ్చేటప్పుడు మీరు అక్కడ పెట్టండి అని చెప్పారు. సరే మేము పక్కనే పెడతాం, మేము ఎప్పుడు నైవేద్యాలు చేసినప్పుడు పూలు అవి మేము వేస్తాము ఇస్తాము అని చెప్తే పూజారి ఏమన్నారు, మీరు రాకూడదు, మీరు చేయకూడదు అనేసి అన్నారు. లేదు మామ, మామూలు వరస్తూనే పిలుస్తాం, స్వామి అనేది లేదు కాబట్టి ఇస్తామంటే లేదు లేదు మీరు రాకూడదు అనేసి అంటే ఆ పూలు ఆమె ఆయనే తీసుకొని వేశారు. సర్లేండి అని అన్నాం. మీరు అయిపోయినాక మా ఆయన గారు చెప్తుంటే కూడా ఆమెకు ఒక క్యాడర్ ఉంది ఆడ మొక్కుతుంది అంటే లేదు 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 ఎవరు వచ్చినా ఆడే ఉండాలి ఆడే మొక్కాలా అనేసి చెప్తున్నారు. ఈ ఈ కాలం వచ్చినా కూడా మా అద్దు ఆడి వరకే అనేసి క్లియర్గా చెప్తున్నారు పూజారి. ఏంటి విషయం అర్థం కాదు, ఏ కాలంలో ఉన్నాము. ఇంతవరకు మీరు మాలోళ్ళు మీరు అక్కడే ఉండాలా, అందులో దళితులు మీరు ఉండకూడదు చేయకూడదు అనేసి చెప్పడం మాకు చాలా బాధాకరం అండి. మేమే ఒకరికి చెప్పే స్థితిలో ఉంటాము. అనుకు నాకే జరిగిందని నాకు ఎంత బాధ ఉంటే ఎన్ని గుళ్ళు తిరుగుతాం మనం తెలిసి. ఇప్పుడు మా సొంత ఊర్లో మేము పూజ చేసుకునేకి వెళ్తే మీరు రాకూడదు, మీరు ఆడే ఉండాలి, అగరబత్తీలు అంటించంటే ఆయనే అంటించిచ్చా, పూలు వేసామంటే ఆయనే సరే వేసావంటే కూడా మీరు అద్దం ఆడికే, పక్కన ఊర్లో వాళ్ళు కూడా ఉన్నారు అందరూ. మీరు ఒకసారి వెళ్ళి అక్కడ ఎస్సీ కాలనీలో విచారించినా కూడా తెలుస్తుంది. మన దసరా పండుగ కూడా ఇలాగే చేస్తారంటే పోన్ తీ అనుకున్నారు. ఇప్పుడు ఎవరికో కాదు, స్వయంగా నాకే జరిగింది. నాకు ఎంత బాధ ఉంటుంది. నేను ఒక జిల్లా అధికారిని, మా సొంత ఊర్లో నేను కనీసం ఆమెకు పూజ చేసుకోకుంటే మేము నిత్యం కొలిచే సుంకులమ్మ తల్లి ఎలా ఉంటుంది? మన అంగరంగ వైభవంగా ఆమె కొత్త గుడి కట్టి చేసాం. ఇప్పుడు ఇలా పూజలు అనడము జనార్దను అక్కడ వాళ్ళు ఇది గత కా కొంతకాలం నుంచి నా పిల్ల ఇరవై సంవత్సరాలు అయినా ఎప్పుడు మేము ఇంత కులవివక్ష గురి కాలేదు.
ఏ పేరు పూజ?
గుడి కట్టాము, గుడి అక్కడ వరకే అద్దంటే ఎప్పుడు పూజలు చేసుకొని వస్తాం. కానీ మీ అద్దు ఆడి వరకే క్లారిటీగా అంటున్నాడు, మీరు ఆడి వరకే రాకూడదు రాకూడదు. మీరు పక్కన ఉన్న వాళ్ళని కూడా అడగొచ్చు. ఇప్పుడు మాతో కాకుండా నేను అబద్ధం చెప్పినామంటే ఊర్లో వెళ్ళి అడగండి, సీసీ కెమెరాలు ఉన్నాయి గుళ్ళో చూడండి. మేము చెప్పింది అబద్ధం అంటే నిలదీయండి, ఇబ్బంది ఏం పర్లేదు. ఎన్ని రోజులు నేను ఇరవై గత ఇరవై ఏళ్ళుగా పోయి పూజలు చేసుకుంటూ వస్తున్నాం కదా, ఇన్ని రోజులు నేను ఇప్పుడు ఎందుకు పెడతానండి? అందుకే కుల విషయత దీంతో అయిపోవాలి. దళితులు అనేదానికి ఈ పులి స్టాప్ పెట్టేసేయాలి. గుళ్ళేకి రాకూడదు చేయకూడదు అంటే ఇరవై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఇది, ఇంకా దళితులు రాకూడదు అంటే రేపు మీకు ఏమన్నా అయితే పడేసే వాళ్ళు దళితులే. అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి. ఎందుకంటే ఇంకా దళితులు మీరు ఆడే ఉంటారు, మాల మాదిగలు రాకూడదు, మీకు ఆడ తప్పు, మేము మిమ్మల్ని రానిచ్చేది చేసేది అని కరాఖండిగా అన్నాడు మనిషి. మీరు ఆడ ఊరికి వెళ్ళి విజువల్స్ సీసీ కెమెరా చూస్తే ఒకసారి అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజు మేము పత్రికాముఖంగా రావడం ముఖ్య ఉద్దేశం
ఇప్పుడు మీరు కేసు ఏమైంది, ఎవరికి
ఆ! Orvakal సీఐ గారికి, సునీల్ కుమార్ సార్ గారికి ఈరోజు నిన్న ఇచ్చి రావడం జరిగింది. ఈరోజు వెళ్ళి ఎస్సీ ఏం జరుగుతుందో తెలియదు. ఖచ్చితంగా ఇదే ముఖంగా ఏ జిల్లా కాదు, ఏ మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గుళ్ళకి దళితులు అడుగు పెడతాము. మీరు ఏం చేస్తారనేది మేము కూడా చూస్తాం. ఇదైతే ఖరాఖండిగా చెప్తున్నాను చూడండి. మీరు ఎవరు ఏమనుకున్నా పర్లేదు, కానీ దళితులు మీకు అనుగీకమైన ఉండాలన్న కాలాలు పోయినాయి.
కేసు పెట్టినారా?
కా- కేసు పెట్టాము, కేసు బుక్ చేసి వచ్చాము. వాళ్ళ అరెస్ట్ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టొచ్చాము.
ఎస్సీ ఎస్టీ కేసు అయింది.
ఎందుకంటే ఇదే అరువుగా చూసుకొని చాలా మంది మ- దళితులు తొక్కేకి చూస్తుండ్రు. మీరు ఏం చేస్తారో చేసుకోండి. గుళ్ళేకి పోయి ఇ- ఇలా గుళ్ళేకి పోనందుకే చాలా మంది మా- మతం మారుతున్నారు అనేసి చెప్తున్నారు. అలా కాదు, మా దళితులు ఇంకా హిందూ దేవుళ్ళని మొక్కుతున్నాం కాబట్టే ఈడుకున్నాం. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మీరు కాడ తీసుకున్నాం చేసుకున్నాం తిరుపతికే పోయి మొక్కుతాము, మా ఊర్లో మా గ్రామం దగ్గర మొక్కేకి మాకు హక్కు లేకుంటే మేము ఏం చేస్తున్నట్టు? మేము ఒక నాయకురాలు అయ్యకుండా ఏం చేస్తున్నాం మేము? ఇప్పుడు నేనే ఒకరు చెప్పేది పోయి నాకే అవమానం జరిగింది. ఎంత బాధ ఉంది మాకి, నా సొంత ఊర్లో నేను పోయి చేసినందుకు.
ఓకే. ఓకే.
సో ఈ పత్రికా తెలియజేయడం ఏమంటే దళితుల్ని ఇంకా దీన పరిస్థితిలో చూస్తున్నారు, అలా కాదనేసి ఈరోజు కేసు పెట్టడం జరిగింది. ఆ, వాళ్ళతో అండి ఈరోజు లేరు కాబట్టి రేపు అలా కలెక్టర్ గారికి ఇస్తామండి.
కలెక్టర్కి
ఈ అందరికీ నా నా పేరు గొందిపల్ల మాలతి అండి.
మీ పేరు?
S S C S T vigilance committee member అండి. నమస్కారం.